రాజీ, చల్ల పునుగులో కాంబినేషన్ ఏంటిది?
చట్నీ, కొబ్బరి చట్నీ.
కొబ్బరి చట్నీయా?
ముందుగా అయితే బాండి పెట్టుకోవాలి. బాండీలో ఇంకా పల్లీలు వేసుకొని వేయించుకొని పక్కకు తీసేసుకుందాం. పల్లీలు అయితే బాగా వేగినాయి కదండి, పక్కకు తీసేసుకుందాం ప్లేట్లోకి. పల్లీలు వేయించుకున్న తర్వాత ఇంకా పుట్నాలు కూడా ఫ్రై చేసుకుందాం. పచ్చిమిరపకాయలు మొత్తం అయితే ఇంక ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ ఇంకా ఇలా కట్ చేసుకుందామండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంక ఇందులోనే కొబ్బరి ముక్కలు కూడా ఇంకా బ్రౌన్ లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకుందాం చట్నీ మొత్తం అయితే.
చెప్పు.
ఇలా కట్ చేసుకుంటే మనం చట్నీ పట్టేసుకునేటప్పుడు ఇంక మిక్సీ పట్టేసుకునేటప్పుడు మనకి ఈజీగా అయిద్దండి. ఇలా కట్ చేసుకొని కొబ్బరి ముక్కలు వేసుకుందాం. కొబ్బరి ముక్కలు పచ్చిమిర్చి ఇంకా లైట్గా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఈ మొత్తం ఫ్రై చేయడం అయితే అయిపోయింది కదండి. ఇంక బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. కొబ్బరి ముక్కలను పచ్చిమిర్చి అయితే చల్లారిపోయినాయి కదండి. ఇంక మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీలోకి అయితే కొంచెం అల్లం కట్ చేసుకొని వేసుకొని ఇంక మొత్తం కలిసి అయితే మిక్సీలో వేసుకుందాం. పచ్చిమిరపకాయలను కొబ్బరి ముక్కలు అయితే బాగా చల్లారినాయి కదండి. చల్లారిన తర్వాత పల్లీలు ఇంకా అలానే కొంచెం అల్లము ఇంకా ఈ మొత్తం అయితే మిక్సీ పట్టేసుకుందాం. పుట్నాలు, కొంచెం చింతపండు, అలానే వేయించుకొని పెట్టుకున్న కొబ్బరి ముక్కలను, పచ్చిమిర్చి. ఓకేనండి, మనమైతే ఇంకా చట్నీ అయితే మిక్సీ అయితే పట్టేసాం కదండి. ఇంక ఇదైతే పక్కన పెట్టేసుకొని ఇంకా బాండీలో ఆయిల్ అయితే పోసాను. ఇంకా తిరుమాత వేసుకుందాము చట్నీ అనేది. తిరుమాతలో కావాల్సిన మొత్తం అయితే ఇంకా పచ్చనిపప్పు, ఆవాలు, జీలకర్ర, అలానే కరివేపాకు, ఎండుమిరపకాయలు. ఇంకా నూనె అయితే బాగా వేడైంది కదండి. ఇంకా తిరుమాత వేసుకుందాం.
తాలింపు అయితే బాగా వేగింది కదండి. ఇంక స్టవ్ ఆఫ్ వేసుకున్నా. స్టవ్ ఆఫ్ వేసిన తర్వాత ఇంక ఇదైతే బాగా చల్లారిన తర్వాత అయితే ఇంక చట్నీలో కలుపుకుందామండి. ఇంకా మనం అయితే పునుగులు చేసుకున్నప్పుడు ఇంకా ఈ క్యాన్లోనే ఇంకేసుకొని పోయేది. ఇంక ఈ క్యాన్లోనే ఒకసారి ఇంక బాండీలో వేయకుండా ఈ క్యాన్లో వేసుకొని ఇంకా తాలింపు అనేది దీంట్లోనే వేసుకుందాం. ఇంకా వాటర్ అయితే పోసుకున్నాం కదండి. ఇంకా కొంచెం సాల్ట్ వేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలిదిప్పేసుకుందాం. మనకి తాలింపు కూడా చల్లారిందండి. తాలింపు కూడా వేసుకుందాం. ఇంకా మనకైతే చల్ల పునుగుల్లోకి ఇంకా చట్నీ అయితే కొబ్బరి చట్నీ మరీ గట్టిగా ఉంటే బాగోదని చెప్పేసి కొంచెం అయితే వాటర్ పోసానండి. ఇంక ఈ రకంగా అయితే ఇంక ఇలా కొబ్బరి చట్నీ చల్ల పునుగులు వేసుకొని ఇంకా తింటుంటే చాలా బాగుండిద్ది. రుచికరమైన కొబ్బరి చట్నీ అయితే ఇంక రెడీ అయిపోయింది కదండి. ఇంకా నేనైతే ఇంక ఇలా చేస్తాను. ఇంకా దీనికి ఇంకా ఏమేమి వేస్తారో ఇంకా ఎట్లా చేయాలని చెప్పేసి కామెంట్ చేయండి, నేను చేసింది కరెక్టా కాదని చెప్పేసి. సరేనా? త్వర త్వరగా పునుగులు కూడా చేసేద్దాం.
రాజే, బుడ్డమ్మ పాలిచ్చావా? ఇంకా పొయ్యి కూడా శుభ్రంగా మంటేసా కానీ ఇంకేరలేస్తాం మరి.
ఇచ్చాను.
ఇంకా నూనె చూడు గనగన బాగా మరుగుతూ ఉంది, జాగ్రత్త చేయి సరేనా?
నేను వేస్తా కానీ సుహాసిని చూసుకో. సరే బావా.
ఇదిగో కవర్.
అయితే ముందు గారెలు వేసిన తర్వాత పునుగులు చేస్తా.
ముందు గారెలు వేస్తావా? ఏ పునుగులు?
చల్ల పునుగులు.
చల్ల పునుగులు. ఓకే, కానీ నీళ్ళు పెట్టుకున్న దగ్గర తెచ్చానా?
ఇదిగో అన్న.
పొయ్యి బాగా గనగన మండుతూ ఉంది. ఆ ఏర్లు మన అడవిలో తేబట్టి సెక బాగా తగులుతూ ఉంది.
అవును అవును బావా.
జాగ్రత్త చూసేయి, కవర్ బాగా నెమ్ము చేసుకొని తడి చేతులతో చేయి గారెలు. జాగ్రత్త ఏమంటున్నా మూలకి నిన్న నేనే వేసింది గారెలు బజ్జీలు.
అవును పునుగులు.
పునుగులు ఫస్ట్ గేర ఒకటేగాని పొంగుతూ ఉంది. దాన్ని బట్టి తెలుస్తుంది మనకి నూనె ఎంత బాగా మరిగిందో. కొంచెం రౌండ్ చేయి రాజీ, రౌండ్ చేసి మళ్ళీ నిదానంగా చెయ్యి. మన ఇంట్లో కాదు నలుగురు అమ్ముకునేవి, శుభ్రంగా ఉండాలి నీట్గా, సరేనా?
సరే బావా.
ఈయన్ని తిరిగేస్తాను, కుర్చీ చేసుకొని తిరిగేసుకుంటావా?
తిరిగేసుకుంటాను సుహాసిని.
ఏమో కావుందిగా, మళ్ళీ ఎత్తుకోవద్దు. ఇంకా సాధు కూడా వచ్చే టైం అయింది. ఇంకా వాళ్ళిద్దరు వస్తే, ఇంకా సాధు కూడా వస్తే ఇద్దరు ఆడుకుంటారు చక్కగా.
ఈ పిల్ల ఒక్కతే
నేనేమంట్లా, నేనేం నెగిటివ్ కామెంట్ చేయట్లా, అర్థమైందా? బొజ్జోతం నాకెళ్ళి. సరే గ్యార్లేస్ కానీ నేను నిద్రపోచ్చాను పిల్లని, లేకపోతే నిద్రపోయేది ఇప్పుడు.
నిద్ర పుచ్చుతావా? ఫోన్
సరే మరి ఉయ్యాలేసి ఊపుతా. ఏం సుహాసిని, ఇప్పుడేగా మా ఉయ్యాలేసింది, మళ్ళీ తిరగబడ్డావా? అదే పడుకోమా, పని చేసుకుంటాం. పడుకున్నా. అరే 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 అరే, ఎట్టా తిరగబడితే పొద్దుగూకులు అమ్మతో పని చేసుకోలేదైతే. పడుకో పడుకో పడుకో. చుచ్చా ఐకి ఆరేళ్ళు, మమ్మాయికి వెయ్యేళ్ళు. చిచ్చో జోలా బుచోడా నూరారా బుట్టలు కోరా, బుట్టలోనే మమ్మాయిని పట్టుకుపోరా. చుచ్చో జోలా. పడుకున్నానా? మమ్మాయికి నూరేళ్ళు, బొట్టలోనే మమ్మాయిని పట్టుకుపోరా. రాజే అయిపోవచ్చిందా? తొందరగాని, ఇంకా నిద్రపోవట్లా.
నిద్ర పుచ్చు.
పండుకోరా, గ్యార్లు అయిపోయి నాకు మళ్ళీ చన్న పులుగు చేయాలంట. పండుకున్నానా? ఈ సాయంత్రం గ్యార్లు, చల్ల పునుగులు, కొబ్బరి చట్నీ తింటావా? అబ్బో కాదు నన్ను మిమ్మల్ని కన్నందు కాదు నిచ్చుకోవడానిక. అయ్ కొడక కొడక కాదు అంటుంది
నిద్ర పుచ్చు బావా, సాస్ వచ్చి టైం అయింది.
బాబా బాబా పండుకో పండుకో. రాజీ సువాసన నిద్రపోయిందిలే. ఇంట్లో పని చేసుకుందామా మరి?
సరే.
నీ గ్యారెలు చేయడం కూడా అయిపోయింది, మరి చల్ల పనులు చేద్దాం ఇంకా. సరే వస్తాను. ఎంతవరకు వచ్చింది గ్యారెలు చేయడం?
అవ్వ చిన్నగా సగం ఉంది పిండి,
ఏం పుల్లలు మొత్తం బయటకు లాగావు?
మంట ఎక్కువైంది.
అవునా, గ్యారెలు మాడినాయిగా, ఒకటి మాడింది.
దృష్టి పెట్టేదే.
సరేలే తొందరగా.